పిఠాపురంలో మండలానికి ఒక ఇన్ఛార్జి, మండలానికి ఒక మంత్రి, ఆ స్థాయిలో దాదాపు మిథున్ రెడ్డి సైతం అక్కడే బాధ్యతలు. ఏంది పిఠాపురంలో ఏం జరగబోతుంది?
100కి 100% కళ్యాణ్ గారు నెగ్గుతారు సార్.
ఓకే.
అక్కడ ప్రజలు ఎలాంటి వారు అంటే భీమవరంలా కాదు. అక్కడ Pawan Kalyan గారు అంటే ఒక అభిమానం. ఆ Pawan Kalyan గారు లాంటి వ్యక్తి మా ఊరు వచ్చాడు, పిఠాపురానికి ఒక వెలుగు వచ్చింది. Pawan Kalyan గారు ఎక్కడంటే పిఠాపురం వస్తుంది కాబట్టి పిఠాపురం నెగ్గించుకోవాలని ఫ్రస్టేజ్గా నేను చాలామందితో టచ్లో ఉన్నాను.
ఓకే.
ఎవరైనా రానివ్వండి సార్, ఇవాళ జగన్మోహన్ రెడ్డి నన్ను ఓడించాలనుకుంటున్నాడు అంటే ఓడిపోతే ఇంకా ప్రజలు ఓడిపోయినట్టు. ఇవాళ Pawan Kalyan గారు ఓటమి అనేది, Chandrababu నాయుడు గారి ఓటమి అనేది, లోకేష్ గారి ఓటమి అనేది రాష్ట్ర ఓటమి, రాష్ట్ర ప్రజల ఓటమి.
అదే ప్రజలు ఈ రాష్ట్రం ఓటమి,
కానీ నేను అలాగే భావిస్తాను.
ఎస్.
ఇవాళ మాలాంటి వాళ్ళు ఎన్నుకుంటే సభల్లో మాట్లాడతాం, మీకోసం మాట్లాడతాం, ప్రజల కోసం సేవ చేస్తాం తప్ప మా కుటుంబాన్ని మేము చేసుకోమని ప్రమాణం చేసి ఎక్కుతాం. కానీ ఇప్పుడు మీరు ఎన్నుకునే వ్యక్తులను ఎక్కువ ఉంటే వాళ్ళ కూతుర్లకి, వాళ్ళ కొడుకు, వాళ్ళ ఫ్యామిలీకి లక్షలాది కోట్లు సంపాదించుకుని రాష్ట్రాన్ని దోచుకుని వెళ్ళిపోతారనే విషయం కనిపెట్టారు ఇప్పటికే. ఇంకా
అర్థమైందంటారా ప్రజలకి ఇప్పుడు మీరు చెప్పినటువంటి
ఒక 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 స్టేజ్ దానికి ఇంకా అవ్వలేదండి.
ఒక స్టేజీ వరకు అయింది కానీ ఒక స్టేజీ వరకు కళ చదువుకున్న వాళ్ళు
ఎవరైతే education, paper knowledge, TV knowledge, media knowledge ఉన్న వాళ్ళకి మాత్రం అర్థమైంది.
అర్థమైంది.
నేను మీలాంటి టీవీలు నిస్వార్థంగా పనిచేసిన ఒక 4-5 టీవీలు ఉన్నాయి మీతో పాటుగా. మీరందరూ పోరాటం ప్రజల్లోకి కొంత,
అంతవరకు రీచ్ అయింది చదువుకున్నటువంటి వాళ్ళ వరకు.
అవునండి ఖచ్చితంగా
మిగిలినటువంటి వాళ్ళకి ఇంకా అది రీచ్ అయినట్టు లేదు పూర్తిగా.
లేదు అంటే అవ్వలేదంటే కొంతమంది వితండవాదం ఏంటంటే మాకు పథకాలు ఇచ్చాడు, మాకు డబ్బులు ఇచ్చాడు కాబట్టి మేము ఓటేస్తాం, మా ఇంటికి తెచ్చి ఇచ్చాడు అనేది వితండవాదం.
అంటే మీరు చెప్పి ఓకే. ఓకే.
చిన్న ఎగ్జాంపుల్ సార్, ఇవాళ రాష్ట్ర భారతదేశంలో డిజిటల్ ట్రాన్సాక్షన్ చేసుకోమని భారతదేశ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చెప్పారు.
అవును, కేంద్ర ప్రభుత్వం పెడితే అవును.
ఎప్పుడు మన మనీ ఇది వచ్చినప్పుడు. ఈరోజు మీరు చెప్తున్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వంద్వనీతి ఎలా ఉన్నదంటే, Chandrababu నాయుడు, Janasena పార్టీ నాయకులు, బీజేపీ వాళ్ళు పెన్షన్స్ ఇవ్వద్దని మన మీద బుర్ర జల్లారు. ఇవాళ మీ దగ్గర మాస్టర్లు ఉన్నారు, సచివాలయ సిబ్బంది ఉంది, ఎంఆర్ఓ ఆఫీస్లో జనం ఉన్నారు, ప్రభుత్వ అధికారులు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది.
అవును. అవును.
ఇది అత్యవసరం అండి, అత్యవసరం.
6 లక్షల మంది ఉన్నారు.
పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడు వాడాలి సార్? అత్యవసరంలో అన్నింటిలో వాడుకోవాలి మనం.
వచ్చేస్తుంది, వాడుకోవచ్చు.
అలాగే ఇప్పుడు మా మాస్టర్లు ఉన్నారు, వాళ్ళు మీరు మందు అమ్మించారు, వాళ్ళతో
టీచర్స్ ఉన్నారు. సినిమా థియేటర్ల దగ్గర టికెట్లు అమ్మించారు.
టికెట్లు అమ్మించారు. కానీ ఇవాళ ముసలి అవ్వాతాతలకి నువ్వు పెన్షన్ ఇప్పించలేవా? లేదు ఒక కార్డు ఇచ్చేసి ATM card equal to money, నువ్వు వాళ్ళ అకౌంట్లో ఒకసారి బటన్ నొక్కొచ్చు కదా, నీ దగ్గర ఉన్న బటన్ని.
ఒక
అది నొక్కకుండా చేత కానీ దద్దమ్మ మాటలు మాట్లాడి చీఫ్ సెక్రటరీ కానీ వీళ్ళు ఇతను కానీ, ఇప్పుడు ఇవాళ చీఫ్ సెక్రటరీ డబ్బులు డ్రా చేసేయండి ఎక్కడన్నా, రేపు పెన్షన్లు ఇవ్వాలి, వాళ్ళ దగ్గర డబ్బు లేదు, ఖజానా ఖాళీ చేశారు, 13,000 కోట్లు నాలుగు బిల్లులు తీసేసుకున్నారు మొత్తం.
చేయడు.
సీఎం అనుసరులు వీళ్ళందరూ కలిసి మొత్తం లాగేశారు YCP పార్టీ. ఇవాళ జీరోలో ఉంది, రాష్ట్ర బడ్జెట్ లేదు.
ఓకే.
16 లక్షలు పెన్షన్లు అంటే 6 లక్షలు పంపించి షో చేస్తున్నారు. ఇవాళ వాలంటీర్లు కాదండి, వాలంటీర్లు కాదు, రాష్ట్ర దివాళా కోరుతనానికి ఈ పెన్షన్లో ఒక నిదర్శనం.
ఓకే.
ఈ నెలలో ప్రజలు కూడా అర్థం చేసుకోండి. ఇవాళ తెలుగుదేశం గవర్నమెంట్లో నేను మున్సిపల్ చైర్మన్ ఉండగా భోజనాలు పెట్టి పెన్షన్లు ఇచ్చేవాళ్ళు అండి.
భోజనాలు పెట్టి
భోజనాలు మేము పెట్టుకుని మా అధికారులందరినీ శానిటేషన్ సిబ్బందితో సహా అందరూ డ్యూటీలు వేసి మార్నింగ్ ఈవినింగ్ పెన్షన్లు ఇచ్చాం.
ఓకే.
అప్పుడు వచ్చి తీసుకున్నారే, నువ్వు ఇంటికి పట్టుకెళ్ళావు, సరే మొన్న నువ్వు మంచి తీసుకెళ్ళు, కానీ ఎవరికి తీసుకెళ్ళాలి?
వచ్చే తీసుకో. సరే మంచిదే తీసుకెళ్ళావు, కానీ ఒక
ఆఫ్టర్ 70 years 80 years వాళ్ళకి నువ్వు ప్రియారిటీ ఇయ్యి. అది మానేసి ప్రతి వాడికి నువ్వు ఇంటికాడ ఇస్తానంటున్నావు, ఈ తప్పులేదు. కానీ దాన్ని ఆల్టర్నేటివ్ చూడాలి కదండి. మన ఆక్సిజన్ అందరు లేకపోతే వెంటిలేటర్ పెడుతున్నాం కదా.
అవును.